ప్రభుత్వాలు చేసే కొన్ని తప్పిదాలు ఒక్కోసారి అంతర్యుద్ధాలకు సైతం దారితీస్తాయి. సిరియాను చూస్తే ఆ మాట నిజమే అనిపిస్తుంది. అసద్ నియంత విధానాలే ఆయన ప్రభుత్వాన్ని ఈరోజు కూలదోశాయి. ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకతను పట్టించుకోకుండా వారిపై ఉక్కుపాదం మోపడమే లక్ష్యంగా పాలించారు అసద్. ఓవైపు యుద్ధం, మరోవైపు ఆర్థిక సంక్షోభం, ఈ రెండూ సిరియాను నట్టేట ముంచాయి. ఆకలి కేకలు, సైన్యం నిర్బంధంతో కాల్పులతో సిరియా నాశనమైంది. మరి అసద్ చేసిన ఆ తప్పులు ఏమిటి? 2011లో అతిపెద్ద అంతర్యుద్ధం ఎందుకు ప్రారంభమైంది? ఇప్పుడు చూద్దాం.
సిరియాలో 74% సున్నీ ముస్లింలు ఉండగా 16% షియా ముస్లింలున్నారు. కానీ షియా వర్గానికి చెందిన బషర్ అల్ అసద్ అధికారం చెలాయించారు. ఆయన మంత్రివర్గంలో కీలక పదవుల్లో ఉన్నవారు కూడా షియా ముస్లింలే. అయితే సున్నీలను అణిచివేయడమే అసద్ పనిగా పెట్టుకున్నారు. దీంతో వారికి అసద్ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం ఉండేది. సున్నీలు సహా వివిధ వర్గాలు ఆయన ప్రభుత్వాన్ని గద్దె దించాలని ఎన్నో ఏళ్లుగా పోరాడుతున్నారు. సిరియా ఇలా ఉండటానికి కారణాన్ని ఓసారి పరిశీలిస్తే బషర్ అల్ అసద్ తండ్రి హఫీజ్ అల్ అసద్, ఈయన ఒక సిరియన్ సైనిక అధికారి. మిలిటరీలో ఆయనకు మంచి పట్టు ఉండేది. ఎయిర్ ఫోర్స్ కు ఈయన నాయకత్వం వహించేవాడు. పశ్చిమాసియా దేశాల్లో సైన్యం ఎవరి చేతుల్లో ఉంటే వారే దేశాన్ని ఎక్కువగా పాలించడానికి ఎదురు చూస్తుంటారు. హఫీజ్ అల్ అసద్ కూడా నవంబర్ 13, 1970లో తనకు తానే సిరియాకు అధ్యక్షుడిగా ప్రకటించుకున్నారు. దీనికి సైన్యం కూడా సహకరించింది. అలా మొత్తం దేశాన్ని తన గుప్పిట్లో పెట్టుకుని నియంతృత్వ పోకడలతో పాలన చేయడం ప్రారంభించారు. అయితే 2000 సంవత్సరంలో హఫీజ్ అల్ అసద్ మరణించారు. దీంతో ఆయన కుమారుడు బషర్ అల్ అసద్ అధ్యక్ష పీఠాన్ని అధిరోహించారు. ఆయన కూడా తన తండ్రి బాటలోనే నియంతృత్వ ధోరణిలో నడవడం ప్రారంభించారు. కానీ ప్రభుత్వాన్ని ఎలా నడిపించాలో బషర్కు అంతగా అనుభవం లేకపోవడంతో దేశంలో కల్లోల పరిస్థితులు ఏర్పడ్డాయి. సిరియాను 2006లో తీవ్ర కరవు సంక్షోభం చుట్టుముట్టింది. ప్రజలు ఆహారం దొరక్క తీవ్ర ఇబ్బంది పడ్డారు. ప్రజల వద్ద డబ్బులు తగ్గిపోయాయి. పనులు లేవు, ఉద్యోగాలు లేవు. పేదల సంఖ్య రోజురోజుకు పెరిగిపోయింది. అయినా ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టలేదు. దీంతో ప్రజల్లో తీవ్ర అసహనం వ్యక్తమైంది. ఇదిలా ఉండగానే 2011లో దారా అనే ప్రాంతంలో సిరియన్ సైన్యంలో కొంతమంది అధికారులు అసద్ ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు గాను కొందరు పాఠశాల విద్యార్థులను అరెస్టు చేసి తీవ్ర చిత్రహింసలకు గురిచేశారు. దీంతో ఒక్కసారిగా ఆ ప్రాంతంలో ఆందోళనలు మొదలయ్యాయి. తొలుత ప్రశాంతంగానే వీరు ఆందోళన చేపట్టారు. అయితే విద్యార్థులను చిత్రహింస చేసిన వార్త క్రమక్రమంగా దేశమంతా విస్తరించడంతో నిరసనలు నలువైపులా విస్తరించాయి. అలా అలెప్పో, డమాస్కస్, హమాతో పాటు అనేక నగరాల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు ప్రారంభమయ్యాయి. ఇక 2011 ఏప్రిల్ 22న ప్రార్థనల అనంతరం ప్రజలంతా ఒక్కచోట చేరి ఆందోళనలు తీవ్రతరం చేయాలని నిర్ణయించారు.
అసద్కు వ్యతిరేకంగా ఆందోళనలు తీవ్రతరం కావడంతో సిరియన్ సైన్యం నిరసనకారులపై కాల్పులకు దిగింది. మొదటి రోజు పదుల సంఖ్యలో మరణాలు నమోదయ్యాయి. అయితే ఆర్మీ ఈ గొడవలను దృష్టిలో పెట్టుకుని యుద్ధ ట్యాంకులను, హెలికాప్టర్లను ఆందోళనలు జరుగుతున్న ప్రాంతాల్లో మోహరించి ప్రజలను భయపెట్టి దారిలోకి తెచ్చుకోవాలని చూసింది. కానీ ప్రజలు మరింతగా రెచ్చిపోయి ఆందోళనను ఇంకా ఉధృతం చేశారు. అటు ఆర్మీ పెద్ద ఎత్తున కాల్పులకు దిగింది. దీంతో మరణాలు రోజురోజుకు పెరగసాగాయి. అప్పటి వరకు నిరసనలకే పరిమితమైన ప్రజలు ఇక బషర్ అల్ అసద్ గద్దె దిగాలని ఆందోళన చేయడం ప్రారంభించాయి. దీంతో ప్రభుత్వానికి ఏం చేయాలో అర్థం కాక తమను తాము రక్షించుకునే పనిలో పడింది. సిరియాలో ఎక్కువ మంది జనాభా గల సున్నీల్లో తీవ్ర ఆగ్రహ జ్వాలలు రగిలాయి. దీంతో ఆందోళనలు పెద్ద ఎత్తున మొదలయ్యాయి. వివిధ దేశాల్లో ఉంటున్న సిరియన్ ప్రజలు తమ దేశంలో జరుగుతున్న ఆందోళనల్లో పాల్గొనడానికి స్వదేశానికి తిరిగొచ్చారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడే గ్రూపులు ఉద్భవించాయి. వీటిల్లో పనిచేయడానికి దాదాపు 1,00,000 మంది అనేక గ్రూపులుగా ఏర్పడ్డారు. వీరంతా ఫ్రీ సిరియన్ ఆర్మీ అనే విభాగం పేరుతో పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయడం ప్రారంభించారు. కానీ వీరికి ఆయుధాలు, అలాగే యుద్ధం చేయడానికి శిక్షణ అవసరమయ్యాయి. అప్పుడే అంతర్యుద్ధంలోకి వచ్చింది ISI, Islamic State of Iraq. వీరు సున్నీ ముస్లింలకు సాయం చేయడానికి ముందుకొచ్చారు. అలా ప్రధాన ప్రాంతాల్లో వీరు యుద్ధం చేయడం ప్రారంభించారు. సాధ్యమైనంత వరకు తమ ఆధీనంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నాలు చేశారు. అసద్కు వ్యతిరేకంగా అంతర్యుద్ధం సాగుతోన్న సమయంలోనే సిరియా ఈశాన్య ప్రాంతంలో ఉండే కుర్దులు కూడా తమకు స్వతంత్ర దేశం కావాలని పోరాడటం మొదలుపెట్టారు. వీరు ఆ ప్రాంతం నుంచి కొద్ది కొద్దిగా ప్రభుత్వాన్ని వెనక్కి తరిమేసి ఆ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకోవడం ప్రారంభించారు. ఓవైపు ప్రజలు, మరోవైపు రెబల్ గ్రూపులు, ఇది చాలదన్నట్లు కుర్దులు, ఇలా అంతా యుద్ధరంగంలోకి దిగారు. అటు సిరియాకు సాయంగా రష్యా, ఇరాన్ ఉండగా అమెరికా, కొన్ని అరబ్ దేశాలు రెబల్స్ కు మద్దతుగా నిలిచాయి. కానీ 2013లో అసద్ ప్రభుత్వం ఎప్పుడైతే సున్నీలపై రసాయన దాడి చేసిందో అప్పుడు అమెరికా నేరుగా రంగంలోకి దిగాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో సిరియాపై ఆంక్షలు విధించాలని చాలా దేశాలు పట్టుబట్టాయి. కానీ రష్యా అండతో సిరియాలోని అసద్ ప్రభుత్వం క్షేమంగా బయటపడింది.
ఆ ప్రాంతం మొత్తాన్ని కుర్దిస్తాన్ పేరుతోటి టర్కీలోను, అదేవిధంగా ఇరాను, ఇరాకు, సిరియా ఈ నాలుగు దేశాల మధ్య ఉన్నటువంటి ప్రాంతంలో కర్దులు అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి తెగ గణనీయమైనటువంటి సంఖ్యలో ఉన్నారు. చరిత్రలో చూసినప్పుడు గతంలో తమకంటూ కర్దిస్తాన్ పేరుతోటి ఒక రాజ్యం ఉన్నదని, దాన్ని పునరుద్ధరించాలి అనేటువంటి డిమాండ్ని ముందుకు తీసుకొచ్చారు. దాన్ని అవకాశంగా తీసుకొని అమెరికా ఆ ప్రాంతంలో రాజకీయం నడుపుతూ ఉంది. కర్దిస్తాన్ ఏర్పాటు ద్వారా ఇజ్రాయెల్కు అనుబంధంగా లేకపోతే దానికి మద్దతుగా మరొక తొత్తు రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని మొత్తం పశ్చిమాసియా మీద పట్టు సాధించాలనేటువంటి అమెరికా ప్రధానమైనటువంటి ఎత్తుగడ దీని వెనకాల ఉన్నది అని స్పష్టంగా చెప్పచ్చు.
2016లో డొనాల్డ్ ట్రంప్ విజయం తర్వాత అమెరికా సిరియా నుంచి వైదొలిగింది. ఇదే అదనుగా సిరియాలోని సున్నీలపై మరోసారి 2017లో కెమికల్ వెపన్ దాడి చేసింది అసద్ ప్రభుత్వం. దీంతో ఈసారి నేరుగా అమెరికా సిరియాపై దాడికి దిగింది. అప్పటికే రష్యా సిరియాకు పూర్తి మద్దతు ప్రకటించింది. దీంతో సిరియా మరో యుద్ధభూమిగా మారి ఏళ్లుగా ఘర్షణలతో అట్టుడుకుతూనే ఉంది.